హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక్కడైతే మేము నైట్ అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అక్క వాళ్ళది anniversari, అందుకే ఇంకా ఇన్వైట్ చేశారు, వచ్చేసాము. ఇక్కడ పాస్టర్ వాళ్ళు కూడా వచ్చేసారు, ప్రేయర్ జరుగుతుంది.
దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుంది. అందరూ అక్క పిల్లలు మేము అందరం వచ్చేసి అక్క వాళ్ళకైతే ఇలా కేక్ కట్ చేపిస్తాము. ఇంకా అసలు మార్నింగే రావాలి మేము, కానీ చాలా లేట్ అయిపోయింది. నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయింది మేము వచ్చేసరికి. అక్కకి నలుగురు పిల్లలు, ముగ్గురు పాపలు, ఒక బాబు. ఇద్దరు మిస్ అయ్యారు ఈ ఇయర్. వాళ్ళిద్దరు హైదరాబాద్లో జాబ్ చేస్తారు. ఇంకా రెండో ఆమె, ఇంకా పెద్ద ఆమె, మేమైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళ పిల్లలు అందరం వచ్చేసాము. ఇక్కడైతే కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా అక్క బావ అయితే చాలా హ్యాపీగా ఉంటారు ప్రతి anniversari కి. ఇంకా అందరు వచ్చేసి వాళ్ళకి ఇలా సెలబ్రేట్ చేస్తే హ్యాపీ వాళ్ళకి. ఇంకా వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తారు ప్రతిసారి, మేము కూడా వస్తాము. ఇక్కడైతే రెండో కూతురు శారీస్ తీసుకొచ్చింది అనమాట అక్కకి. ఇంకా కార్తిక్ కూడా, అక్క వాళ్ళ బాబు కూడా శారీ పంపించాడు. ఇంకా అది కూడా వెన్నెలని తీసుకొచ్చి పెడుతుంది. ఇంకా చిన్న పాప బాబు రాలేదు, వాళ్ళు ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది, చాలా ఎంజాయ్ ఉంటుంది అన్నమాట వాళ్ళు వస్తే. ఇంకా వాళ్ళైతే మిస్ అయిపోయారు ఈసారి, లీవ్ ఇవ్వలేదంట వాళ్ళకి, అందుకే రాలేదు. ఇంకా జాబ్ చేస్తారు కదా హైదరాబాద్లో. ఇక్కడ అయితే ఇంకా బావకైతే ఏం వాళ్ళ కూతురు ఏం తీసుకురాలేదు డ్రెస్. ఇంకా అక్కకే టూ శారీస్ అన్నమాట. బావ ఊరికి అలా కూర్చున్నాడు. వెన్నెల అయితే ఇంకా వాళ్ళ బాబుని తీసుకొని అయితే వచ్చేసింది. ఇంకా పెద్ద కూతురు కూడా వచ్చేసింది. ఇంకా మేము కూడా వచ్చేసాము పిల్లల్ని తీసుకొని. ఇక అయితే ఇంకా మా అల్లరికి ఇక లియో అయితే అరుస్తూ ఉంది. మేమందరం గ్యాదర్ అయితే ఇంకా ఫుల్ అల్లరి ఉంటుంది అన్నమాట పిల్లలతో. అక్క శారీ అయితే బాగుంది కదా, అనుకోకుండా ఒక శారీ ఉంటే అది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంది. ఇంకా బావది కూడా అనుకోకుండా మ్యాచింగ్ అయిపోయింది ఇద్దరిది. అందరూ సేమ్ ఉన్నారు కదా ఏజ్ పిల్లల అందరిది. ఇంకా చూడండి తొట్టి గ్యాంగ్ మొత్తం అందరూ గర్ల్స్ అయిపోయారు. ఇంకా వెన్నెల వాళ్ళ బాబు ఒకడే బాయ్, ఇంకా వాడికి ఒక్కడికి ఇంకా బోరు కొడుతుంది. వీళ్ళంతా గర్ల్స్ కాబట్టి మంచిగా ఆడుకుంటారు వీళ్ళందరూ కలిసినప్పుడు. ఇక్కడ మేము కూడా అక్కకు ఒక శారీ తీసుకొచ్చాము గిఫ్ట్గా ఇవ్వడానికి. ఇంకా అందరు అక్కకే తీసుకొచ్చారు, పాపం బావకి ఏం తీసుకురాలేదు. అక్కకి ఇంకా త్రీ శారీస్ అయిపోయాయి.
ఇక్కడ సీ అయితే నేను ఇస్తాను పెద్ద మమ్మీకి అని చెప్పి ఇస్తుంది ఇక్కడ. బాగుంది శారీ అయితే, అంటే గ్రాండ్ లుక్ ఉంది చూడండి. అంటే మేము ముగ్గురం వెళ్ళామన్నమాట. ఇంకా అక్క వాళ్ళ కూతురు, నేను, మైపాల్ మేము వెళ్తే మైపాల్ అయితే సెలెక్ట్ చేశాడు. చాలా బాగుంటుంది మైపాల్ సెలెక్షన్ అయితే. ఇక్కడ నీకైతే బాగుంటుంది దీప ఈ శారీ ఇంకా తీసుకోమన్నాడు, కానీ నేను ఎందుకులే ఇప్పుడు ఏం కట్టుకోను కదా, ఏం లేదు కదా అని చెప్పి తీసుకోలేదు. ఇక్కడైతే ఇంకా పాస్టర్ వాళ్ళకైతే భోజనం పెట్టేశారు అక్క వాళ్ళు. వాళ్ళైతే తినేసి ఇంకా ప్రేయర్ చేసేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మేము తింటున్నాము. ఇక్కడ అక్క ఒక్కరే, ఇంకా బావ అక్క ఇద్దరు కలిసి మేము వచ్చేసరికి మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ వేసి పెట్టారు పాపం మా కోసం అయితే. ఇంకా మేము పిల్లల్ని రెడీ చేసుకొని అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఇంకా నైట్ అయిపోయింది. వంటలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత కేక్ కటింగ్ టైంకి వచ్చాము మేము. లేట్ అయింది ఇంకా షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి. పాపం అక్క ఒకరే కష్టపడి చేసుకున్నారు పాపం. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఇంకా కర్రీస్ అన్నీ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చికెన్ బిర్యానీ అయితే బాగా చేస్తారు అక్క. ఇంకా వీడియో కొంచెం ముందుగా వస్తే ఆ అక్క స్టైల్లో ఇంకా చికెన్ బిర్యానీ ఎలా చేస్తుందో అది కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. వంటలు కూడా కంప్లీట్ అయిపోయాయి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అన్నీ కరెక్ట్ మంచిగా చేస్తుంది అక్క అయితే. ఇక్కడ మటన్ కర్రీ కూడా చేశారు. మటన్ బిర్యానీలోకి కొంచెం గ్రేవీ లాగా వేసుకోవడానికి ఇంకా mutton curry, chicken biryani, chicken gravy ఇంకా అన్నీ చేశారు. చాలా పని అయింది పాపం అక్కకైతే. ఇంకా బావ అన్నీ కట్ చేస్తూ ఉంటే అక్క చేసిందన్నమాట. ఇక్కడ చూడండి ఇలా కర్రీస్ అయితే చేసి పెట్టారు. ఇంకా అందరం అయితే ఇలా కూర్చొని తింటున్నాము. ఇంకా పిల్లలకు కూడా వీళ్ళందరూ ఒక దగ్గర కలిస్తే ఇంకా మాకే పెట్టి అని చెప్తారు అందరూ. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అన్నీ బాగా కుదిరాయి, బాగా చేశారు అక్క అయితే. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా తినుకుంటూ అందరం ఇలా ప్లేట్స్లో పెట్టుకొని ఇంకా అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ తినేసాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇంకా జోక్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ పిల్లలతో చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. నేనైతే కర్రీ ఏం వేసుకోకుండా ఒట్టి బిర్యానీ తినేసాను. అంత బా చాలా బాగా వచ్చింది. అక్క బిర్యానీ చేస్తే చాలా ఇష్టం అందరికీ. చికెన్ బిర్యానీ బాగా చేస్తుంది. మటన్ బిర్యానీ అంత ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్కువ చెయ్యదు, కానీ చికెన్ బిర్యానీ ఎక్కువ చేస్తుంది. ఇంకా మేము అందరం వచ్చినప్పుడైతే అసలు ఏం పని చేయము మేమైతే. ఇంకా మా రెండో కూతురే చేస్తుంది వెన్నెల అయితే, అంత పనంతా ఆమెనే చేసుకుంటుంది పాపం, అక్కనే చేసుకుంటుంది. నేనైతే అసలు ఏం పని చేయను. అక్క వాళ్ళ ఇంటికి వస్తే మంచిగా అక్కనే వండి పెడుతుంది. ఇంకా ఏదంటే అదే చేసుకొని తినండి, మీకు ఇష్టం వచ్చింది అని చెప్పి ఇంకా చెప్తాను అన్నమాట. అసలు ఒక్క పని కూడా చెయ్యను నేను అక్క వాళ్ళ ఇంటికి వస్తే. అంటే కూతురులాగా నేను కూడా ఒక కూతురులాగా కదా అక్క వాళ్ళకి కూడా అంత బాగా చూసుకునేది నన్ను చిన్నప్పటి నుండి. ఇప్పుడు కూడా ఇంకా ఎటన్నా వెళ్ళినా బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంకా వాళ్ళతో పాటు నన్ను కూడా కూతురు అనే చెప్తారు అక్క బావకి. ఎవ్వరు అసలు చెల్లె అని ఎవ్వరు అనరు, మీ కూతురా అని అడుగుతారు, అలానే ఉంటారు అని చెప్పి. బావ కూడా ఇంకా మా పాపనే అని చెప్తాడు, అందరికీ అలా పరిచయం చేస్తాడు. అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా అందరం వచ్చినప్పుడు బయటనే కూర్చొని తినేసి బయటనే పడుకుంటాము. అప్పుడు స్టెప్స్ ఉండేది ఇంటి ముందు, మంచిగా అందరం పైకి వెళ్ళి పడుకునేది చిన్నప్పుడు. కానీ ఇప్పుడు స్టెప్స్ తీసేశారు, ఇంటి ముందు స్టెప్స్ తీసేశారు, ఇప్పుడు సైడ్కి పెడతారంట. అందుకే ఇంకా అందరము ఇక్కడ రేకుల కిందనే పడుకుంటాము. ఇంకా అక్క మిషన్ కుడుతుంది కదా, ఇక్కడ బయట ఫుల్ సామాన్లు ఉంటాయి అక్కకు సంబంధించిన ఇవన్నీ. టూ మిషన్స్ ఇంకా ఓవర్లాక్ అవన్నీ ఉంటాయి అన్నమాట. వాషింగ్ మిషన్, సోఫా సెట్, ఇంకా బెడ్ అన్నీ బయట పెడితే ఇంకా అక్క వాళ్ళ అత్త వాళ్ళందరూ ఉంటారు కదా, ఇక బయటనే పడుకుంటారు అందరూ. ఇక్కడైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ వీళ్ళకైతే. ఇంకా పిల్లలకైతే అందరూ కలిసినప్పుడు మంచిగా హ్యాపీగా ఆడుకుంటారు. ఇంకా ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడికి వచ్చినప్పుడు ఫుల్ టైంపాస్ అవుతుంది. అక్క దగ్గర అయితే ఇంకా బయట ఉన్న సామాన్లు చూస్తే మీకు అర్థమవుతుంది కదా, అసలు అక్కనైతే ఏది మిస్ అవ్వనియదు, ప్రతి ఒక్కటి స్టోరీ వేస్తుంది, ఏది పడేయదు, పడైతే. ఇంకా అందరం అయితే తినేసాము. ఇక్కడ పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారు. వీళ్ళని ఒక వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా వీళ్ళు అల్లరే సరిపోతుంది, అసలు ఏం తీయడానికి కుదరలేదు. వీళ్ళైతే ఇంకా ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. చూడండి సేమ్ ఉన్నారు కదా, సియకి దెబ్బరా సెట్ అయిపోతాయి. ఇంకా రియా, జస్వి, దియా సేమ్ ఉంటారు వీళ్ళైతే. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ బాగా. రియాకి జస్వి అంటే ఇష్టం, జస్వికి రియా అంటే ఇష్టము, దియాకి అంత ఉండదు కానీ వీళ్ళిద్దరు అయితే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా సియా దెబ్బరా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఎవరికి వాళ్ళే మంచిగా కుదిరింది కదా. ఏజ్ ఇంకా హైట్ అన్నీ మంచిగా మ్యాచ్ అవుతాయి వీళ్ళకైతే. అందరైతే పడుకున్నారు, ఇంకా రాజన్న, మైపాల్ అందరూ పడుకున్నారు.
The next day.
ఇక్కడ మార్నింగ్ అయితే అందరూ పడుకొని లేచారు, పిల్లలు ఒకరొకరు లేస్తూ ఉన్నారు. నైట్ ఇంకా ఆడి ఆడి మంచిగా టైర్డ్ అయిపోయి పడుకున్నారు. లేట్గా లేసాము అందరం అయితే. ఇంకా నైట్ బిర్యానీ చాలా మిగిలింది, ఇంకా mutton biryani, chicken biryani, curries అవన్నీ ఉన్నాయి కదా, అవే ఉన్నాయన్నమాట. అందుకే ఏం బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, అదే తినేసాము అందరం ఫ్రెష్ అయిపోయి. పిల్లలకైతే బ్రష్ చేయించి ఇంకా మేము కూడా బ్రష్ చేసేసుకొని బిర్యానీ తినేసాము అందరము. పిల్లలకైతే కొంచెం లైట్గా తినిపించాను, బాస్మతి రైస్ కాబట్టి కర్రీస్ ఏం పెట్టలేదు. ఇక్కడ అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇంకా వీడియో చూపిద్దామని చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఇదైతే బయట అక్క వాళ్ళకి, ఇంకా ఇంటి ముందే చర్చ్ అన్నమాట, క్యాథలిక్ చర్చ్. చాలా బాగుంటుంది, పెద్దది ఇంకా చర్చ్ ఇది. మంచిగా ప్రేయర్ జరుగుతూ ఉంటుంది ఇంకా సండే సండే చాలా బాగా అనిపిస్తుంది.
నైట్ ఇంకేం కనబడదు కదా అని నేను మార్నింగ్ అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాను, అక్క వాళ్ళ ఇల్లు కూడా చూపిద్దామని. ఇక్కడ గేటు ఉంటుంది అక్క వాళ్ళకి. ఇంకా మేము ఎప్పుడు వచ్చినా ఎక్కువ బయటనే టైం స్పెండ్ చేస్తాము, అసలు ఇంట్లో ఎక్కువ ఉండము. ఇక్కడ వచ్చేసి ఇది హాల్ అన్నమాట. ఒక సోఫా ఉంటుంది, ఇంకా హాల్. అక్కనైతే ఇలా చేపించుకున్నారు అప్పుడు కబోర్డ్స్ ఇవన్నీ. అప్పుడైతే చాలా బాగుండేది అక్క వాళ్ళ ఇల్లు అయితే. ఇప్పుడు ఇంకా పిల్లలు ఎక్కువైపోయి ఇంకా గీతలు గీయడం, ఇంకా వాల్స్ అన్నీ పాడైపోయాయి, పెయింట్ అంతా ఇంకా వేయలేదు, అందుకే కొంచెం డిమ్గా కనిపిస్తుంది. కానీ ఇంకా ఫస్ట్లో అయితే బాగుండేది, ఇప్పుడు కొంచెం డిమ్ అయిపోయింది ఇల్లంతా. పర్లేదు, అక్క అయినా ఎంత నీట్గా ఉంచుకుంటుంది. పిల్లలందరూ ఇంకా చిన్న పిల్లలందరూ వచ్చి వచ్చినా కూడా. ఇక్కడైతే ఇది హాల్ అన్నమాట. ఇంకా బెడ్రూము, త్రీ రూమ్స్ ఉంటాయి అక్క వాళ్ళకి. హాలు, బెడ్రూమ్, ఇంకా కిచెన్, బయట ఇంకా అటు పక్కన కూడా త్రీ రూమ్స్ ఉంటాయి. కానీ అందులో వాళ్ళ అత్త ఉంటుంది, అక్క వాళ్ళ అత్త. ఇంకా ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది కదా, ఇంక ఇద్దరు ఉన్నారు మ్యారేజ్కి. ఇంకా చిన్న ఆమె ఇంకా బాబు ఇద్దరు ఉన్నారు కదా. ఇంకా వాళ్ళ మ్యారేజ్ కూడా చేయాలి అక్క వాళ్ళు. ఇక్కడ అయితే ఇంకా ఇది బెడ్రూము, ఇలా వచ్చిందన్నమాట బెడ్రూమ్ అయితే. మరీ పెద్దగా ఉండవు, మరీ చిన్నగా ఉండవు, రూమ్స్ మీడియం ఉంటాయి. చూడండి ఇంకా పిల్లలు ఎలా గీసారో, మొత్తం గీతలన్నీ గీసి గోడలన్నీ పాడు చేశారు. ఇంకా చక్కని మ్యారేజ్కి, ఇంకా చిన్న ఆమె మ్యారేజ్కి మొత్తం మళ్ళీ రిపేర్ చేస్తారన్నమాట ఇల్లు అయితే. ఇదైతే కిచెన్, కిచెన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పెద్దగా ఇచ్చారు కిచెన్ అయితే. అక్క బావ దగ్గర ఉండి వేయించుకున్నారు ఈ వర్క్ అంతా మళ్ళీ అప్పుడే. చూడండి మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, ఎక్కువ సామాను ఉంటాయి అక్క వాళ్ళకి. ప్రతి ఒక్కటి మా చిన్నప్పటి నుండి మేము చూస్తున్నాం, ప్రతి ఒక్క వస్తువు ఏదైనా గిన్నెలైనా ఏదైనా అన్నీ దాస్తుంది పైన మొత్తము. ఏది అసలు వేస్ట్ చేయదు, బాగా స్టోర్ చేస్తుంది అన్నమాట. ఏదైనా క్యాన్లు, ఇంకా గిన్నెలైనా ఏదైనా ప్రతి ఒక్కటి. ఇంకా ఆడపిల్లలు కాబట్టి ఏది మిస్ అవ్వకుండా మంచిగా అన్నీ జాగ్రత్తగా కాపాడుతుంది. ఏదో ఒకటి యూజ్ అవుతుంది కదా, అస్సలు వేస్ట్ చేయొద్దని చెప్తుంది ఇంకా మాకు కూడా. ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ అక్క కూతురు వాటర్ మిలన్ కట్ చేస్తుంది. నైట్ వేసుకుంది, అందుకే నన్ను చూపించకని చెప్పింది, అందుకే చూపించట్లేదు అసలు. అందరు ఇంకా పిచ్చి పిచ్చిగానే ఉన్నారు, ఎవరు ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఇంకా స్నానాలు ఎవరు చేయలేదు. ఇంకా నెమ్మదినే చేపిద్దామని ఆడుకుంటున్నారని వదిలేసామన్నమాట. ఇక్కడ చూడండి ఇంకా వెన్నెల వాళ్ళ బాబు వాళ్ళందరూ ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా మంచిగా ఆడుకుంటా ఉన్నారు, అల్లరి అల్లరి ఉంది. వాటర్ మిలన్ అయితే తినేసారు ఇంకా పిల్లలైతే. చూసారు కదా అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇదన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా మేము వచ్చి ఇట్లా ఇంకా అక్కకి ఫుల్ పని అవుతుంది. ఇంకా అందరు పిల్లలు, మేము, ఇంకా నాతో పాటు నలుగురు అన్నమాట. నైట్ కేక్ కటింగ్ టైంకి అంత డిమ్గా కనిపించింది కదా, వీడియో సరిగా కనబడలేదు. ఇక్కడ ఇక్కడ మార్నింగ్ అయితే మంచిగా వెంటిలేషన్ ఉంది. ఇక్కడ మెయిన్ గేట్ అన్నమాట, చిన్న గేట్ పెట్టించుకున్నారు అక్క వాళ్ళు. ఇక్కడైతే చెట్లు బాగా పెడుతుంది అక్క. ఇంకా బయట అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక అందరూ ఎక్కువ బయటనే కూర్చుంటారు అనమాట. ఇక్కడ ఒక బెడ్ ఎప్పటికీ వేసి ఉంటుంది. ఇంకా రేకులు, టూ ఫ్యాన్స్ ఉంటాయి బయట. ఇంకా మంచిగా వర్షాకాలం అయితే ఏం వర్షం ఏం పడకుండా అన్నీ మంచిగా చేసుకున్నారు అక్క వాళ్ళైతే. ఇక్కడ ఏం తడవకుండా అన్నీ మంచిగా పెడుతుంది అక్క. ఇక్కడైతే ఇంకా మేము లంచ్ కోసం అని వెన్నెల పప్పు అయితే పెట్టేసింది, సాంబార్ చేద్దామని. ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుంది, కుక్కర్లో పెట్టేసింది. సాంబార్ చేస్తే ఇంకా పిల్లలు మంచిగా తింటారు కదా అని చెప్పి సాంబార్ అయితే వేస్తున్నారు. మొత్తం ఆ పని అంతా ఈమెనే చేస్తుంది. అక్క వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా వెన్నెలనే మొత్తం చేస్తుంది. పాపం చాలా నీట్గా ఉంచుతుంది ఇల్లు కూడా, చాలా పని చేస్తుంది పిల్లలకి అందరికీ. ఇంకా అంటే విసుగు రాకుండా చేస్తుంది, వాళ్ళ చెల్లెలను కూడా బాగా చూసుకుంటుంది. ఇక్కడైతే మేము లంచ్ తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి. ఈవినింగ్ వెళ్ళాలి అనుకున్నాము, అందరం కలిసి వెళ్తాము. చాలా బాగా చేస్తుంది కదా సాంబార్. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఈ పోపులో పెట్టేసి పోపు పెట్టేసి అన్నీ అయితే ఫ్రై చేసింది. ఇలా కొంచెం పసుపు, ఇంకా కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ దీంట్లోనే వేసి వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసి ఇంకా పప్పులో కలిపేసింది. ఈజీగా సింపుల్గా అయిపోతుంది కదా సాంబార్ అయితే, చాలా టేస్టీగా ఉంది. చెప్పాను కదా నేనైతే ఏం పని చేయను అక్క వాళ్ళ ఇంటికి వస్తే. ఎప్పుడైనా ఒకసారి ఇంకా బిర్యానీ అది చేయాలంటే చేస్తా, అంతేగాని ఇక కర్రీస్ అయితే అన్నీ అక్కనే చేస్తారు. ఇంటి దగ్గర కూడా నేనే చేసుకొని మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా కర్రీస్ అస్సలు చేయాలనిపించదు, అక్క చేత చేస్తేనే తినాలనిపిస్తుంది. ఇంకా మన వంటలు మనకి ఎప్పుడైనా ఇంకా బోర్ కొడుతుంది కదా, ఇంట్లో ఎప్పటికి మన టేస్ట్ తింటాం కాబట్టి అక్కనైతే బాగా చేస్తుంది వంటలు అయితే. ఇంకా మేము కూడా అలానే వచ్చిందన్నమాట. ఇక్కడ వెన్నెల కూడా చాలా బాగా చేస్తుంది, అంటే ఎంత సింపుల్గా చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది కర్రీస్. ఇక్కడ సాంబార్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా అందరికి సరిపోయేంత సాంబార్ అయితే వేసేసుకున్నాము. మంచిగా పిల్లలకి పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి స్టార్ట్ అయిపోయాము ఇంటికి. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్క వాళ్ళ ఇల్లు ఎలా ఉందో, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మెయిన్గా బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఇచ్చే వీడియోస్కి నోటిఫికేషన్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.